బోరబండలో కేంద్ర మంత్రి బండి సంజయ్ మీటింగ్ కు అనుమతి రద్దు చేసిన పోలీసులు. షెడ్యూల్ ప్రకారం ఈ రోజు సాయంత్రం 6 గంటలకు బోరబండలో కొనసాగించాల్సిన బండి సంజయ్ మీటింగ్ జరగాల్సిందే. పోలీసుల తీరుపై బీజేపీ శ్రేణులు మండిపడుతూ అనుమతి ఇచ్చి రద్దు చేయడమేంటని ప్రశ్నించిన బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్ ధర్మారావు కాంగ్రెస్ ప్రభుత్వ ఒత్తిడికి పోలీసులు తలొగ్గడమేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాయంత్రం 6 గంటలకు బోరబండలోని మీటింగ్ జరిపి తీరుతామని స్పష్టం చేశారు. బీజేపీ శ్రేణులంతా భారీ ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వ్యవహరించాలని సూచించారు. బండి సంజయ్ సభకు ఆటంకాలు లేకుండా సహకరించాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని వెల్లడించారు. బోరబండకు నేనొస్తున్నా, ఎవరు అడ్డుకుంటారో చూస్తానని బండి సంజయ్ ఇట్లాంటి అడ్డంకులు బీజేపీ ఎన్నో ఎదుర్కొని పోరాడిందని అన్నారు. బీజేపీ కార్యకర్తలారా, ప్రజలారా, సాయంత్రం బోరబండకు తరలి రండి అని పిలుపునిచ్చిన బండి బీజేపీ దమ్మేందో చూపిద్దామంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఈసీ అనుమతి ఇచ్చినా పోలీసులు అనుమతి ఇవ్వకపోవడం ఏంటి? రాష్ట్రంలో దారుస్సలాం పాలన నడుస్తుందా? పోలీసులు ఎంఐఎంకు తొత్తులుగా మారారా? బోరబండలో బీజేపీ తడాకా ఏందో చూపిస్తాం. బీజేపీ శ్రేణులారా, బోరబండకు భారీగా తరలిరండి. మజ్లిస్ సంగతేందో పోలీసుల సంగతేందో తేల్చుకుందామంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఛాలెంజ్. బోరబండలో రోడ్ షోకు అనుమతి కోరలేదంటూ పోలీసులు చెప్పడంపై బండి సంజయ్ ఆగ్రహం. వాటికి సంబంధించిన కాపీని అనుమతిని నిరాకరిస్తూ ఇచ్చిన సర్క్యులర్ ను మీడియాకు విడుదల చేసిన కేంద్ర మంత్రి బండి. పోలీసులారా తమాషా చేస్తున్నారా? రాష్ట్రంలో దారుస్సలాం పాలన నడుస్తోందా? పోలీసులు ఎంఐఎంకు తొత్తులుగా మారారా? బోరబండలో బీజేపీ తడాకా ఏందో చూపిస్తామంటున్న బండి బీజేపీ శ్రేణులారా బోరబండకు భారీగా తరలిరండి అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ పిలుపునిచ్చారు. బండి ట్వీట్లకు పోలీసులు అనుమతి. ఎట్టకేలకు బండి సంజయ్ సభకు అనుమతిచ్చిన పోలీసులు. బోరబండ సైట్ 3 వద్ద సభకు అనుమతిచ్చిన పోలీసులు. బీజేపీ క్యాడర్ ఒత్తిడితో తలొగ్గిన పోలీసులు. సాయంత్రం 6 గంటల నుంచి యథావిధిగా సభ సంజయ్ సభ వద్ద భారీగా కేంద్ర బలగాలు మోహరించాయి.
సంతకం ఎట్లా పెడతాడు?
పేరు అసిస్టెంట్ కమిషనర్ ఇచ్చినాక కూడా మీరు కాదంటే ఎట్లా చెప్పండి?
ఆర్ఓ ఎట్లా ఇస్తాడు సంతకం? చూడకుండా సంతకం పెడతాడు ఆర్ఓ.
ఎన్ఓసి
మీరు ఎట్లా ఇద్దరికి పర్మిషన్ ఇచ్చారు? మీరు అడగండి సార్. మీరు ఇద్దరికి ఎట్లా పర్మిషన్ మీరు అడగండి. మేము అడుగుతాం.
ఎన్ఓసి డిపార్ట్మెంట్ ఇస్తారు సార్. డిపార్ట్మెంట్ ఎన్ఓసి ఇచ్చినాక ఇంకేముంటుంది?
ఏ రాములు జర రామ్ గారు నువ్వు ఆగు.
ఆర్ఓ గారు చేసేది ఏముంటుంది? ఆర్ఓ గారిది ఏముంటుంది? ఆర్ఓ గారిది ఏముంటుంది అక్కడ?
నిన్న మొన్న కేటీఆర్
I
I respect the election. మాకు కావాల్సింది ఏంటంటే ఎదుటి వానికి ఇవాళ ఎక్కడెక్కడ పర్మిషన్ ఇచ్చింది ఇక్కడ, because you are the highest officer here. Number two, and why permission is being denied, that is also to be satisfied. Not just denying the permission is not being accepted. Why you are being denied, that's show the reason also. Why I might be election officer. There is election commission in Delhi. He is not the boss. He is not boss to me. Election Commission of India is there. Election Commission of Telangana is there. And MRO is returning officer, RDO is returning officer. Doesn't matter. I respect him. But simultaneously, you should satisfy me that why you are denying my permission. After obtaining the permission from you the late hour, why you have been denying? That is to be said. Please, please, please. అప్పటిదాకా.